Praja Pilupu news కి స్వాగతం. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ విజయంఅమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడలో కాంగ్రెస్ పార్టీ నేతల సంబరాలు. పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గెలుపుతో కాంగ్రెస్ నేతలు ఘనంగా సంబరాలు నిర్వహించారు. మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు టపాసులు కాలుస్తూ మిఠాయిలు పంచుకుని ఆనందాన్ని పంచుకున్నారు. సంబరాల్లో బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, దండు రమేష్ యాదవ్, శ్రీనివాస్, మల్లేష్ తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నవీన్ యాదవ్ విజయం కాంగ్రెస్ పార్టీ నిరంతర కృషికి ప్రజలు ఇచ్చిన గౌరవం. ఈ విజయంతో ప్రజా సమస్యల పరిష్కారానికి మరింత వేగంగా పనిచేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరింత బలోపేతం అవుతాయి అని పేర్కొన్నారు.
ఇలా సంతోషకరము. ఇలా ఈ రోజున ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మా కాంగ్రెస్ విజయవంతం గెలిచి ప్రజలు మద్దతు పలికినందుకు చాలా సంతోషకరం. కృతజ్ఞతలు తెలుపుతున్నాం జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ, అన్ని డివిజన్లకు. ఎందుకంటే మన ప్రజాపాలనలో 6 గ్యారంటీలు రేవంత్ అన్న ముఖం, రేవంత్ అన్న నాయకత్వంలో చాలా వరకు ప్రజలు రేవంత్ అన్న ఇక్కడ మొగ్గి మన పాలన మంచిగా ఉందని చెప్తానికి కారణం ఇదే జూబ్లీహిల్స్ ఎన్నికలు. రాబోయే కాలంలో కంపల్సరీ రేవంత్ అన్నకు మద్దతు పలికి అన్ని క్రీమ్ చేస్తుందని మేము కోరుతున్నాం. ఎందుకంటే డబల్ షూటర్ అన్నాడు, త్రిబుల్ షూటర్ అన్నాడు. మా రేవంత్ అన్న ముంగడ ఏది పని చేయదు. ఇంకా అన్ని కారు పోయింది, సెట్టు పోయింది, అన్ని ఇంకా ఇంటికే ఇంకా మునిగిపోయినట్టే కారు. ఇంతవరకు మళ్ళీ ఏముండదు, భూస్థాపితం అయినట్టే టీఆర్ఎస్. ఇక్కడ ఏదున్నా స్థానిక ఎలక్షన్లైనా ఏదైనా డెవలప్మెంట్ చూసి వెయ్యాలని జనాలను కోరుతున్నాం. రేవంత్ అన్న డెవలప్మెంట్ కోసము చాలా పోరాడుతుండు. మన పటాన్ చెరువులు కూడా గల్లీ గల్లీ కూడా డెవలప్మెంట్ చేస్తుండు. చాలా వరకు మనం చెప్పుకోలేకపోతున్నాం. కంపల్సరీ మా సీనన్న నాయకత్వంలో పటాన్ చెరువు కూడా చాలా అభివృద్ధి.
మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతోటి గెలవడం జరిగింది. మరి ఈ యొక్క ప్రజాపాలనకు నిదర్శనం అని మేము తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క నవీన్ యాదవ్ గెలుపుకు మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మేము కూడా ఈ యొక్క ఎలక్షన్స్లో మేము ప్రచారం చేయడం జరిగింది. మేము కూడా ఒక 2 డివిజన్లో అక్కడ ప్రచారం చేయడం జరిగింది. మరి మా వంతుగా మేము కూడా కృషి చేయడం జరిగింది. కాబట్టి నవీన్ యాదవ్ గెలుపు ఈ కాంగ్రెస్ గెలుపుగా మేము తెలియజేస్తూ, మరి రేపు మళ్ళీ రాష్ట్రంలో జరిగే స్థానిక ఎలక్షన్స్ కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అన్ని సీట్లు గెలవడం గ్యారంటీ. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు అన్ని ఎలక్షన్స్ గెలుస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాము. జై కాంగ్రెస్.
ఎలక్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా రూరల్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ వచ్చింది ప్రతి జిల్లాలలో. బట్ హైదరాబాద్ భాగ్యనగరం విషయానికి వస్తే, హైదరాబాద్ సిటీ విషయానికి వస్తే అర్బన్ ఏరియాలో ఓటర్లు టీఆర్ఎస్ ఓటేసిండ్రు, బీఆర్ఎస్ ఓటేసిండ్రు, కాంగ్రెస్ ఓటేయలేదని వెలితి ఉండే మాకు కాంగ్రెస్ పార్టీకి. బట్ ఈ 2 సంవత్సరాల రేవంత్ అన్న మార్కు ప్రజాపాలనలో ఈ మొన్న జరిగిన కంటోన్మెంట్ ఎన్నికైనా, ఈ రోజు జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికైనా, రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలైనా, రేపు జరగబోయే మున్సిపల్ అయినా, స్థానిక సంస్థల ఎన్నికలైనా, ఏదైనా కాంగ్రెస్ మార్కు. పటాన్చెరులో కూడా శ్రీనివాస్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలు కానీ, రేపు రాబోయే జిహెచ్ఎంసీ కానీ ఏదైనా కూడా ప్రభంజనం సృష్టిస్తుంది. రాష్ట్రం వ్యాప్తంగా రేవంత్ అన్న మార్కు ఉంటే పటాన్చెరు వరకు వచ్చేసరికి సీనన్న మార్కు ఉంటుంది, కడ శ్రీనివాస్ గౌడ్ అన్న మార్కు. సో ఎటు తిరిగినా ఏం జరిగినా కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ విజయం కామన్.
ఇవాళ ప్రజాపాలనకు మద్దతుగా జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లో నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవడం ప్రజాపాలనకు మద్దతుగా ప్రజలు మద్దతు ఉన్నారనే దానికి నిదర్శనం ఇది ఒకటి. సో జై కాంగ్రెస్. ఇక ముందు ముందు వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో, లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ భారీ మెజార్టీతో గెలుపొందుతుందని చెప్పి ఇది ఒక ఎగ్జాంపుల్, గుడ్ ఎగ్జాంపుల్. జై కాంగ్రెస్. మనం.